Hi friends, welcome to Rupamma kitchen. ఈరోజు మన కిచెన్లో అందరూ ఇష్టంగా తినాలనుకునే టమాటా పచ్చిమిర్చి రోటి పచ్చడిని రెడీ చేయబోతున్నాం. అది కూడా ఇంట్లో ఈజీగా మిక్సీలో రెడీ చేయబోతున్నాం. అలాగే ఇది తినటం వల్ల గ్యాస్ ప్రాబ్లం వస్తుందని చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. గ్యాస్ ప్రాబ్లం రాకుండా, కడుపులో మంట రాకుండా చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చక్కగా తినేయొచ్చు. అలా ఇంట్లో ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ రోటి పచ్చడిని. తప్పకుండా ఈ పచ్చడి ఎంజాయ్ చేస్తారు.
అందుకు నాలుగు మీడియం సైజ్ టమాటా, నాలుగు దొండకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పది నుంచి పదిహేను పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే బిగ్ సైజ్ వంకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. నిమ్మపండు సైజ్ అంత చింతపండు, ఒక వెల్లుల్లి, అలాగే టూ త్రీ స్పూన్స్ ఆఫ్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్. ఒక బాండీ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి బాండీని హీట్ అవ్వనివ్వండి. బాండీ హీట్ అయిన తర్వాత అందులో three to four spoons of ఆయిల్ని యాడ్ చేసుకొని హీట్ అవ్వనివ్వండి. అందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, దొండకాయ ముక్కలు యాడ్ చేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసి ఆయిల్ ముక్కలన్నిటికీ కూడా యాడ్ అయ్యేటట్టు ఒకసారి గెరటితో మిక్స్ చేసుకోండి. ఇందులోనే చింతపండుని ఒకసారి కడిగి ముక్కల్లో యాడ్ చేసుకోండి. ఆ తర్వాత చిటికెడు సాల్ట్ని యాడ్ చేయండి త్వరగా మగ్గడం కోసం. ఒకసారి గెరటితో మళ్ళొకసారి ముక్కలన్నిటినీ కలిపి మూత పెట్టి చక్కగా ముక్కలన్నిటినీ మగ్గనివ్వండి. మూత తీసి చూస్తే ఈ విధంగా మగ్గాలి. ఈ విధంగా మగ్గినంత మగ్గినంత వరకు రెండు మూడు సార్లు మూత తీసి చక్కగా మిక్స్ చేసుకొని ఈ వరకు మగ్గించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసుకోండి. మిక్సీ జార్లోకి తీసుకున్న వెంటనే మిక్సీ పట్టకుండా ఆ టమాటా, పచ్చిమిర్చి, దొండకాయ ముక్కలన్నీ కూడా వేడి చల్లారేంత వరకు వెయిట్ చేయండి. ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర యాడ్ చేసుకోండి. ఈ రోటి పచ్చళ్ళలో వెల్లుల్లి, జీలకర్ర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ అండ్ హెల్దీ కూడా. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా ఇప్పుడు యాడ్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్కి మూత పెట్టి మీరు మిక్సీ లో స్పీడ్లో టూ త్రీ పల్స్ అనేది ఇవ్వండి. ఈ విధంగా బరకగా కావాలంటే మీరు బరకగా మిక్సీ పట్టుకోవచ్చు. ఇంకా మెత్తగా కావాలంటే మరొకసారి మూత పెట్టి ఇంకొక టూ పల్స్ ఇచ్చారంటే చక్కగా మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. సో మనకి ఎంతో టేస్టీగా ఉండే, అందరూ ఇష్టపడే, గ్యాస్ లేకుండా కడుపులో మంట రాకుండా తినగలిగే పచ్చిమిర్చి టమాటా రోటి పచ్చడి రెడీ అయిపోయింది. చపాతీ, అన్నం, పకోడీ దేంట్లోకైనా సూపర్ ఉంటుంది. Thanks for watching.